No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి టూ top క్వాలిటీ bhimavaram జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన మంచి క్వాలిటీ కలిగిన పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఎవరైనా సరే సరదాగా పెంచుకోవడానికి కానీ లేదంటే క్వాలిటీ కలిగిన పిల్లలు కావాలి అనుకునే వారికి ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ వీడియోలో మొత్తం ఆరు పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. bhimavaram జాతికి సంబంధించిన ఫుల్ రిచ్ వాటం కలిగిన ఆరు పిల్లలు, ఆరు కూడా చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించినగా చెప్తున్నారు. అన్నీ కూడా డబల్ బాడీలో వచ్చే పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మొత్తం ఆరు పిల్లలు ఉన్నాయి. వయసులో వచ్చేసి మూడు నెలలుగా ఉంటాయని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. వయసులో వచ్చేసి నిక్కచ్చిగా మూడు నెలలు ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. క్వాలిటీల పరంగా చూసుకున్నట్లయితే చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన కోడి పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా సత్తెనపల్లి ఫ్రెండ్స్. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నుండి ఈ ఆరు పిల్లల బ్యాచ్ని అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి పదహారు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర కేవలం పదహారు వందల రూపాయలుగా మాత్రమే చెప్పడం జరిగింది. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటేనే టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. కావాలి అనుకున్నవారు మాత్రమే కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.